Hi friends, welcome to our channel. కొత్త శారీస్ వచ్చినాయి, ప్రెస్సింగ్ శారీస్ చాలా బాగున్నాయి. రెయిన్బో కలర్స్ అన్నమాట. శారీ మొత్తం రెయిన్బో కలర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి మోడల్స్. చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఒక్కొక్క శారీకి పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. శారీ మొత్తం కలర్ఫుల్గా చాలా కలర్స్ వచ్చినాయి, రెయిన్బో కలర్స్. చూడండి, చూపిస్తాను. చూడండి, పైన చిన్న బార్డరు, కిందేమో పెద్ద బార్డరు. శారీ మొత్తం కలర్స్ వచ్చినాయి. చూడండి, పళ్ళు బార్డరు ఎలా ఉందో డిజైన్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, కింద బార్డర్ కలర్ ఇచ్చారనమాట. ప్రతి శారీకి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది, కింద బార్డర్ కలరు, పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డరు. పళ్ళు బార్డర్ చూడండి ఎలా ఉందో. చూడండి, శారీ కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఈ శారీ చూడండి, ఈ శారీకి బ్లౌజ్ అనమాట. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, బార్డర్ కలరు. ఈ శారీ అంతా చూడండి కలర్ఫుల్గా ఎలా ఉందో. ఈ కలర్ చూడండి, పైన చిన్న ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డరు, కిందేమో పెద్ద ప్యారెట్ గ్రీన్ బార్డరు, పళ్ళు బార్డర్ ఇది. చూడండి బ్లౌజ్ ఎలా ఇచ్చారో, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు.
చూడండి, ఈ శారీ కిందేమో పెద్ద బోర్డర్స్ ఇచ్చారు శారీస్ అన్నిటికీ. సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ప్రెస్సింగ్ శారీస్ అంటారన్నమాట ఇది. క్వాలిటీ చాలా బాగుంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి శారీస్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. చూడండి, వీటిలో కలర్స్ చూపిస్తున్నాను ఎన్ని ఉన్నాయో. చూడండి, వీటిలో ఎన్ని కలర్స్ అన్నమాట. చూడండి, కిందేమో పెద్ద బార్డర్స్ వచ్చినాయి. శారీ మొత్తం రెయిన్బో కలర్స్ వచ్చినాయి.